అందరికీ నమస్తే. ఎండాకాలంలో కూడా మందారాలు ఎక్కువగా కావాలా? చిన్న చిన్న బుజ్జి బుజ్జి కుండీలలో కూడా ఎక్కువగా పూలు కావాలి. ప్రతి ఒక్క కొమ్మకి కూడా మొగ్గలు రావాలి, పువ్వులు హెల్దీగా రావాలి. వచ్చిన పూలు కూడా ఇలా ఇన్కంప్లీట్గా కాకుండా కంప్లీట్ సైజులో ఎక్కువగా పూయాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీలో ఎవరైనా సరే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. నేను చెప్పిన కంటెంట్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా ఎనర్జీని ఇస్తుంది. మందారాల్ని పెంచడం చాలా ఈజీ అండి. ఇది హెవీ ఫీడరే అయినా కూడా కొంచెం మొండి మొక్కని చెప్పుకోవచ్చు. గులాబీ మొక్కలతో కంపేర్ చేస్తే మాత్రం ఎంత ఎండ వేడినైనా సరే ఈ మొక్కలు తట్టుకొని ఈ సమ్మర్ సీజన్లో చక్కగా బ్రతుకుతాయి. అయితే అన్ని మొక్కలు కాదండి, కొన్ని రకాల మొక్కలు మాత్రం ఈ ఎండ వేడిని తట్టుకొని బ్రతకాలంటే కొంచెం కష్టమే చెప్పుకోవచ్చు. అది ఎలా అంటే హైబ్రిడ్ మందారాలు అయితే వింటర్ సీజన్లో లేదంటే రెయినీ సీజన్లో చాలా చక్కగా పూస్తాయి. సమ్మర్ సీజన్ వచ్చిందంటే చాలు వీటి గ్రోత్ అనేది స్లోగా డల్ అయిపోతుంది, ఫ్లవర్స్ కూడా అసలు రావన్నమాట. అయితే కొన్ని హెల్తీగా ఉన్న మొక్కలు మాత్రం పువ్వులు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. వాటికి కొన్ని రీజన్స్ కూడా ఉన్నాయి. అవి ఏంటంటే వాటిని కొంచెం మార్నింగ్ సన్లైట్లో షిఫ్ట్ చేసుకోవాలి, లేదంటే షేడ్ నెట్ కిందనే పెట్టుకోవాలి. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఒక్కొక్కసారి హైబ్రిడ్ మందారాలు అనేది పుయ్యకపోవచ్చు. అలాంటప్పుడు వాటిని వదిలేయండి, కొన్ని రోజుల పాటు వాటికి రెస్ట్ ఇవ్వండి. మళ్ళీ వాటి సీజన్ వచ్చిన తర్వాత అవి చక్కగా ఎనర్జీని తీసుకొని సీజన్ మొత్తం ఫ్లవరింగ్ అనేది ఇస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సమ్మర్ సీజన్లో మొక్కల్ని పెంచుకోవడం ఒక పెద్ద టాస్క్. వాటిని ముందుగా మనము చనిపోకుండా కాపాడుకోవాలి. ఫ్లవర్స్ విషయం పక్కన పెడితే ముందు అవి హెల్తీగా బ్రతుకుతున్నాయా లేదా, చనిపోకుండా ఉన్నాయా లేదా, వాడిపోకుండా ఉన్నాయా లేదా అనే విషయం పైన మనం కాన్సన్ట్రేట్ చేయాలి. పువ్వులు వస్తాయి కానీ కొంచెం తక్కువ క్వాంటిటీలో వస్తాయన్నమాట. ఇవన్నీ మొక్కను బట్టి డిపెండ్ అయి ఉంటుందండి. ఈ విషయం మీరు అస్సలు మర్చిపోకండి. ప్రతి ఒక్క ఫర్టిలైజర్ కూడా అది ఇస్తే ఫ్లవరింగ్ వస్తుంది, ఇది ఇస్తే ఫ్లవరింగ్ వస్తుంది అని చెప్పేసి ఎక్కువగా ఇచ్చేసి వాటిని ఇబ్బంది పెట్టకండి. ఏదైనా మొక్క చక్కగా హెల్తీగా బ్రతుకుతుంది అంటే మాత్రమే వాటికి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండండి. నెలకు ఒకసారి సాలిడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. ఇప్పుడు మే మంత్ కాబట్టి మే మంత్లో అసలు సాలిడ్ ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వకండి. కేవలం లిక్విడ్ ఫర్టిలైజర్స్ మాత్రమే ఇవ్వండి. అది కూడా వారానికి ఒక్కసారి తప్పకుండా ఇవ్వచ్చు. ప్రతి రెండు రోజులకు ఒకసారి బియ్యం కడిగిన నీళ్ళు కూడా ఇస్తూ ఉండండి. మొక్కలు ఇలా ఒక్కొక్కసారి ఆకులు అనేది ముడుచుకుపోవడం జరుగుతూ ఉంటుంది, మొగ్గలు రాలిపోతూ ఉంటాయి, మాడిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి పువ్వులు కూడా ఇన్కంప్లీట్గా పోస్తాయి. అంతేకాకుండా మొగ్గలు విచ్చుకోక ముందు కూడా రాలిపోతాయి అనమాట. అంటే మొక్క పై నుంచి రాలిపోతాయి. ఇలా ఎందుకు జరుగుతుందంటే వాటికి ఫంగస్ అటాక్ అయినప్పుడైనా, లేదంటే సరిగ్గా న్యూట్రియంట్స్ అందనప్పుడైనా, లేదంటే ఎక్కువగా టెంపరేచర్స్లో మొక్కలు పెట్టుకున్నప్పుడైనా సరే, లేదంటే మొక్క షాక్లో ఉన్నప్పుడైనా, ఇలా చాలా రీజన్స్ అనేది ఉంటాయి. అంతేకాకుండా పెస్ట్ అటాక్ అయినప్పుడు కూడా మొక్కలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఎక్కువగా మీలీ బగ్ అనేది ఈ టైంలో మొక్కకి అటాక్ అవుతుంది. వాటిని కంట్రోల్ చేయాలంటే three G bio enzyme, ginger, garlic ఇంకా గ్రీన్ చిల్లీతో చేసిన ఫర్టిలైజర్ని లేదా పెస్టిసైడ్ని మొక్కలకి ఇచ్చారంటే చాలా చక్కని రిజల్ట్ ఉంటుంది. వీటి గురించి వీడియో ఉంది, చెక్ చేయండి. వాటితో పాటుగా మీరు కావాలంటే ఫర్మెంట్ చేసిన పుల్లటి మజ్జిగలో ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, దాల్చిన చెక్క, ఇంగువ, పసుపు వీటన్నిటిని వేసి కలిపేసి మొక్క పైన స్ప్రే చేస్తే ఇది ఒక బెస్ట్ ఫర్టిలైజర్గా ఇంకా పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుందండి. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, ఇది పెస్టిసైడ్ కంటే కూడా ఫర్టిలైజర్గా చాలా మంచి ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. అయితే ఇది ఏదైనా సరే మొక్కకి పెస్ట్ అటాక్ అయినప్పుడు ఇనిషియల్ స్టేజెస్లోనే గమనించుకొని ఈ పెస్టిసైడ్ కమ్ ఫర్టిలైజర్ని స్ప్రే చేస్తే చాలా చక్కని రిజల్ట్ ఉంటుంది. కానీ ఫర్టిలైజర్గా మాత్రం ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. మొగ్గలు రాలిపోవడం తగ్గుతుంది, పువ్వులు కూడా చాలా చక్కగా పూస్తాయి. వీటి గురించి కూడా వీడియో రాబోతుంది, వెయిట్ చేయండి. మరి ఈరోజు నేను ఒక సింపుల్ అండ్ బెస్ట్ ఫర్టిలైజర్ చూపించబోతున్నాను. ఈ ఫర్టిలైజర్ని మీరు వన్ ఇయర్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. మాగి మెత్తబడిపోయిన అరటి పండ్లు ఇంకా బెల్లం రెండింటిని బాగా కలిసేలాగా కలుపుకొని మెత్తగా చేసి ఏదైనా సరే ప్లాస్టిక్ కంటైనర్ తీసుకొని అందులో వేసి ఫిఫ్టీన్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోవాలి. అలా ఫర్మెంట్ చేసుకొని మీరు వన్ ఇయర్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఇది ఒక ఎక్సలెంట్ ఫర్టిలైజర్ అని చెప్పుకోవచ్చు. మొగ్గలు రాలిపోవడం అయితే చాలా చక్కగా తగ్గుతుందనమాట. ఈ ఫర్టిలైజర్లో పొటాషియం ఎక్కువగా ఉండడమే కాకుండా ఐరన్ కూడా ఉంటుంది. జనరల్గా మొక్కలు డల్గా ఉండడానికి ఐరన్ డెఫిషియన్సీ కూడా అయ్యి ఉండొచ్చు. కాబట్టి వీటిని మీరు కావాలంటే ఇలా నార్మల్ వాటర్లో వేసి కలుపుకొని ఇన్స్టెంట్గా మొక్కల పైన స్ప్రే చేసుకోవచ్చు. అలాగే మట్టిలో కూడా ఇవ్వచ్చు. ఇది ఇవ్వడం వల్ల ముందుగానే చెప్పినట్టుగా మొగ్గలు రాలిపోవడం అనేది చాలా వరకు తగ్గుతుందండి. మొగ్గలు ఎప్పుడు రాలిపోతాయంటే ఇంతకుముందు చెప్పినట్టుగా వాటికి ఫంగస్ అటాక్ అయినప్పుడైనా లేదంటే న్యూట్రియంట్ డెఫిషియన్సీ అయినప్పుడైనా సరే మొగ్గలు అనేది రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ ఫర్టిలైజర్ని మీరు ఏ మొక్కలకి ఇవ్వచ్చు అంటే అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. సమ్మర్ సీజన్ కాబట్టి ఇలా నార్మల్ వాటర్ బదులుగా నేను చూపించిన విధంగా బియ్యం కడిగిన నీళ్ళలో కూడా ఇన్స్టెంట్గా ఈ ఫర్టిలైజర్ని మిక్స్ చేసి మొక్కలకి ఇవ్వండి. చాలా ఎనర్జీని మొక్కలకి మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇలా మీరు ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మొక్కల పైన స్ప్రే చేసుకోవచ్చు. అలాగే మట్టిలో కూడా ఇవ్వచ్చు. మట్టి వాల్యూని కూడా చాలా చక్కగా ఇంప్రూవ్ చేస్తుంది అనమాట ఈ ఫర్టిలైజర్. అయితే ఇంత ఎండ వేడిని కూడా తట్టుకొని నాటు మందారాలు అయితే చక్కగా పూస్తాయండి. హైబ్రిడ్ మందారాలు అయితే కొంచెం తక్కువగా పూస్తాయి అన్నమాట. కొమ్మ కొమ్మకి కూడా మొగ్గలు ఎక్కువగా రావాలి, లీవ్స్ అనేది గ్రీన్ కలర్లో ఉండాలి, చాలా హెల్తీగా ఉండాలి, లైట్ గ్రీనిష్లో కాకుండా మొక్కలు ఎప్పుడూ పచ్చగా నిగనిగలాడుతూ ఉండాలి అంటే మాత్రం వాటికి ఎప్సమ్ సాల్ట్ కూడా చాలా అవసరం. అలాగే కంపోస్ట్ కూడా ఇస్తూ ఉండాలి. వాటన్నిటిని మనం ఈ టైంలో లిక్విడ్ ఫామ్లోనే ఇవ్వాలన్నమాట. సాలిడ్ ఫామ్లో మాత్రం అసలు ఇవ్వకూడదు. మరి అది ఎలా ఇవ్వాలి, ఎలా ఇస్తే మంచి రిజల్ట్ ఉంటుందో తెలుసుకోవాలంటే కొంచెం వెయిట్ చేయండి, వీడియో అనేది వస్తూ ఉంటుంది. అలాగే మందార మొక్కల గురించి చాలా వీడియోస్ ఉన్నాయండి. వాటికి రెగ్యులర్గా ఏ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, పెస్ట్ అటాక్ అయినప్పుడు ఎలాంటి కేర్ తీసుకోవాలో తెలుసుకోవాలంటే ఒకసారి ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి. మీకు ఏమైనా సరే డౌట్స్ ఉంటే చాలా వరకు క్లారిఫై అవుతాయి. ఇంకా మీకు అర్థం కాని విషయాలు ఏమైనా ఉంటే మాత్రం తప్పకుండా నన్ను కామెంట్ చేసి అడగండి. నాకు తెలిసినంత వరకు మీకు ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తూ ఉంటాను.
మందారాలని ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ఈ టైంలో జాగ్రత్తగా వాటిని కాపాడుకోండి. ఎండ వేడి నుంచి వీలైనంత వరకు వాటిని ఎంత చక్కగా కాపాడుకుంటే నెక్స్ట్ సీజన్ వరకు అవి ఎంత హెల్తీగా చక్కగా బ్రతకగలవు. అయితే ఇక్కడ ఒక టిప్ చెప్తాను. సమ్మర్ సీజన్ అయినా, వింటర్ సీజన్ అయినా, రైనీ సీజన్ అయినా, ఏ సీజన్ అయినా సరే వీడ్స్ని మాత్రం ఎంకరేజ్ చేయకండి. అంటే ఇలాంటి కలుపు మొక్కల్ని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి, అప్పుడు మొక్కలు హెల్తీగా బ్రతుకుతాయి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.